శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఎవరైతే వ్యక్తి అంటే మనకు కావాల్సిన వ్యక్తి కానీ, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి కానీ, మనము కోల్పోయిన సంపద కానీ, ఏదైనా సరే ఒక వ్యక్తిని మనం వశీకరించుకోవాలి అంటే మనం మనం ఏదైనా ఒక మనిషి అంటే మనకు దూరమైన మనిషి, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తులు కానీ, అలాంటి వాళ్ళు తిరిగి మన దగ్గరికి రావాలన్నా, ఒక వ్యక్తి మన మాట వినాలన్నా ఈ చిన్న ఒక చిన్న మంత్రం అంటే ఈ మంత్రం చదవడం వల్ల మనకు దూరమైన సంపద, అదేవిధంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి, మనము అంటే మనము చెప్పిన మాట వినని వ్యక్తి, మనం కోరుకున్న వ్యక్తి కూడా మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది మంచి కోసం మాత్రమే ఉపయోగి ఇప్పుడు కోరుకున్న వ్యక్తులు అంటే పరాయి వ్యక్తులను కాదు, మనకు సంబంధించిన వాళ్ళను, మన రక్త సంబంధం ఉన్న వాళ్ళు మనకు ఏదో విధంగా దూరమై ఉంటారు కదా, వాళ్ళు మళ్ళా మనకుతో కలిసిపోవాలంటే ఈ చిన్న వశీకరణ మంత్రాన్ని పఠించడం వల్ల తప్పకుండా మనం కోల్పోయినవి మనకు అనేవి దక్కుతాయి అన్నమాట. అయితే ఈ మంత్రం ఏంటిదంటే, ఈ మంత్రాన్ని చెడుకు మాత్రము ఉపయోగించుకో ఉపయోగించుకోకూడదు అనమాట. ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా అంటే మనము ఈ ఉదయ మధ్యాహ్నం కానీ లేకపోతే రాత్రికి కానీ మనం భోజనం చేస్తుంటాం కదా, అన్నం తినేటప్పుడు లేకున్నా కానీ మనము ఆ అన్నం వండుతాం కదా, వండిన అన్నాన్ని ఫస్ట్ మొదటిగా మనం ఏం చేయాలంటే తెల్ల అన్నాన్ని మనము ఒక ముద్దలాగా చేసుకొని ఆ ముద్దను మనము చేతిలో పట్టుకొని మీరు ఓం నమః కట వికట ఘోర రూపిణి స్వాహం, ఓం నమః కట వికట ఘోర రూపిణి స్వాహ అనే మంత్రాన్ని ఏడు సార్లు పఠించి మీరు ఈ అన్నాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా కాకులకు వేయాలి. అంటే కా మన ఇంటి పైననైనా సరే మన ఇంటి ముందైనా సరే కాకులకు పెట్టడం వల్ల ఇట్లా మీరు రెండు మూడు రోజులు పెట్టిండ్రనుకోండి, అవి ఆ అన్నాన్ని కాకులు ముడితే తప్పకుండా మీకు ఏదో ఒక రూపంలో మీకు దూరమైన వ్యక్తి మీ దగ్గరకు వస్తారు అన్నమాట. అంటే కాకి అనేది అలవాటు కావాలి ఆ అన్నానికి, మనం పెట్టే అన్నానికి ఆ కాకిలు వచ్చి తినడం వల్ల మనకు తొందరగా ఫలితం అనేది దక్కుతుంది. అందుకే మీరు కాకులున్న ప్లేస్లో పెట్టండి. అంటే మనం ఇంటి పైన పెడితే కాకులు ఏవో ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఒక్కరోజు కాకుండా రెండు రోజులు కాకుండా మూడో రోజు కన్నా కాకులు అనేవి అన్నాన్ని తింటే మనకు ఫలితాలు చాలా తొందరగా వస్తాయన్నమాట. ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా పఠించండి, ఇది మంచి కోసం పఠించండి. తెలిసిన కదా, చెప్పిన కదా, అన్నము వండిన అన్నాన్ని ఫస్ట్ ముద్దలాగా చేసి చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని ఏడు సార్లు పఠించి అన్నాన్ని కాకులకు పెడుతూ రండి. ఖచ్చితంగా ఏ వ్యక్తి అయితే మనకు వశీకరణ కావాలో ఆ వ్యక్తి మనకు సొంతం అవుతాడు. అదేవిధంగా దూరమైన వ్యక్తి అంటే మీరు అన్నాన్ని చేతిలో పట్టుకొని మీరు మొదటిగా సంకల్పం చెప్పుకోవాలి, పలానా వ్యక్తి నా నుంచి దూరం అయిపోయిండు, ఆ వ్యక్తి నాకు దగ్గర కావాలి, పలానా ధనం నాకు దూరం అయింది, ఆ ధనం నాకు దగ్గర కావాలి, అంటే నాకు నా ధనం నాకు రావాలి. ఇట్లా మీరు సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని పఠి ఏడు సార్లు పఠించి ఈ మీరు అన్నాన్ని ఎక్కడైనా కాకు. అదేవిధంగా మీరు karthaveeryarjuna stotram రోజు చదువుతూ ఉండండి. ఎందుకంటే karthaveeryarjuna stotram రోజు పఠించడం వల్ల, చదవడం వల్ల, మన సంకల్పం చెప్పుకొని చదవడం వల్ల దూరమైన వ్యక్తులు, దూరమైన ధనం కూడా మనకు తొందరగా వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ రెండు తంత్రాలు చేయండి, మనకు ఏదో ఒక తంత్రం పని చేస్తుంది. అంటే మన కర్మ తీరి ఫలి మన కర్మ తీరింది అనుకోండి తొందరగా ఫలితాలు ఉంటాయి అన్నమాట. మనకి లేదు మనం ఇంకా అనుభవించే కర్మ ఉంటే కొంచెం నిదానం అవుతుంది, ఫలితం మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మనకు దక్కుతుంది అన్నమాట. చిన్న వశీకరణ చేయండి, మీ ఈ చిన్న తంత్రం చేయండి, ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది చూపిస్తుంది. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం ఉండి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.